ఈ ప్రపంచం మాయ అంటే అజ్ఞానం స్వరూపం. ఈ ప్రపంచమంతా అజ్ఞానంతో నిండుకొని ఉంది. మాయ అన్న అజ్ఞానమన్న రెండూ ఒకటే. ప్రపంచాన్ని బయట నుంచి చూడవచ్చు కాని నీలో నీకి ప్రపంచాన్ని తీసుకురాకూడదు. ఇక్కడ మాయని గమనించాలి కాని నీలోనికి మాయని రానీకూడదు. భగవంతుని జ్ఞానము విషయంలో ప్రపంచమును చూసినప్పుడు అంతా ఈశ్వరమయంగా కనబడుతుంది. అలాగే నీలోనూ ఈశ్వరతత్వం కనబడుతుంది. డొట్ అంటే బయట ఉన్నది నీలోనే ఉన్నది. ఇక్కడ మనం గమనించాల్సిందే జ్ఞానము బయట ఉన్న మనలో ఉన్న ఒక్కటే డొట్ కాని మాయ బయట వరకే ఉండాలి, మనలో ఉండకూడదు. ఒట్ మాయకు చిక్కితే మనము ఎన్నో జన్మలు ఎత్తవలసి ఉంటుంది. దృశ్య ప్రపంచమంతా మాయ స్వరూపమే. అంటే జ్ఞాన స్వరూపం విరాట్ పురుషుని లీలలు తెలుసుకున్నప్పుడు ఈ జగమంతా జగన్నాటకము అని తెలుస్తుంది. డొట్ అందులో మనమందరము పాత్రధారులం, సూత్రధారి ఈశ్వరుడు. భగవంతుని శరణు వేడిన తప్పకుండా మనల్ని ఆయన చెంతకు తీసుకువెళ్లే మార్గాన్ని సూచిస్తారు. అంటే మనకి జ్ఞానోదయాన్ని ప్రసాదిస్తారు. డొట్ మాయను తొలగించడానికి ఏకైక మార్గం జ్ఞానం. జ్ఞానము చేత మోక్షం లభిస్తుంది. మీరు అందరూ కూడా సాధకులు. ఎందుకు అంటే మనము నిరంతరము ఆ భగవంతుని గురించి ప్రతిరోజు ఏదో ఒక విషయాన్ని తెలుసుకుని మన జీవితంలో ఆచరించడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. నది ఎక్కడ పుట్టినా చివరికి చేరేది సముద్రంలోనే. అలాగే మనిషి ఎన్ని జన్మలెత్తినా కూడా చివరికి కలవాల్సింది ఆ పరమాత్మలోనే. ఆధ్యాత్మిక సాధకులు మాటలు చాలా తక్కువగా మాట్లాడాలి. డొట్ మీ ఆలోచనలు అన్నీ కూడా ఈశ్వర కోసమే అయ్యుండాలి. కళ్ళు తెరిస్తే ఈ ప్రపంచం, కళ్ళు మూసుకుంటే మరో ప్రపంచం. ఆ ప్రపంచానికి దారి మీ చేతుల్లోనే ఉంది. నీవు చేయాల్సిందల్లా అంతర్ముఖుడవై నీలో నీవే శోధించు. ఈ సృష్టిలో వెలకట్టలేని అద్భుతమైన సుఖానుభూతిని, పరమానందాన్ని పొందగలరు.